ఇప్పుడు అనుకుంటాను, నేను ఎలాంటి చోట ఉండి పని చేసి కష్టము పడినా సుఖంగాను ఉన్నా, డబ్బులు బాగా సంపాదించిన, హ్యాపీగాను ఉన్నా, బాధలు ఉన్నాయి అన్నీ ఉన్నా కానీ మనకు డబ్బులు అన్నది చేతిలో పడితే మన అవసరాలు, మన ఇబ్బందులు, మనకు ఎప్పుడైనా కానీ చేతిలో డబ్బులు ఉందనుకుంటే కష్టం అన్నది కనపడదు అని చెప్తారు కదండి మన పెద్దవాళ్ళు. అలా ఎందుకు మిస్ అయ్యాను, ఇప్పుడున్న తెలివితేటలు అప్పుడు ఎందుకు లేదు, భయపడినానా అనుకుంటే అట్లా కూడా భయపడినానండి నేను. ఏదైనా ఉంటే కనుక ముఖాన్నే మాట్లాడేస్తాను, ఎందుకంటే పాస్ వచ్చు కాబట్టి, పాతదాన్ని కాబట్టి. మామ నేను చేస్తానంటే చేస్తా, చేయలేనంటే చేయలేను, లేదంటే గంట తాళ్ళు చేస్తా, నాకు కాళ్ళు నొప్పులు చేతుల నొప్పులు చేయలేను, కొంచెం నీరసంగా ఉందంటే కూడా మామ ఓకేలే గంట తాళ్ళు చేసుకోవచ్చులే అని చెప్పేవాళ్ళు, లేదంటే రేపు చేసుకోవచ్చులే అనేవాళ్ళు. అట్లా ఉన్న ఇంట్లో నేను ఎంత మిస్ అయినానంటే నాకైతే చాలా మిస్ అయినా. ఇప్పుడు బాధపడితే అయితే ఏం రాదు. పిల్లలు కూడా చెప్తారు, అన్నీ మాకు చెప్తావు అనుకున్నామే కానీ ఇంటికి పోయిన తర్వాత యూట్యూబ్ చేయడమే ఇవన్నీ చేసుకో ఉండొచ్చు కదా, అందుకే నువ్వు నిలబడిపోయినావా ఇంటికాడ నుంచి వేటికి రాకుండా, ఇంటికాడ నువ్వు అందుకే నిలబడినావా, డబ్బులు వస్తుందనా, ఎందుకు మమ్మల్ని ఇట్లా చేసావు అనేది అంటా ఉన్నారు. నేను అట్లానే ఏమనుకోలేదు, డబ్బుల గురించి అని ఏం లేదు. డబ్బులు ఇప్పుడు నాకు వస్తుందా? రాదు. కాకంటే వాళ్ళ ఆలోచన రకరకాలుగా మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో నేను లేను, ఇంక పోను తెలిసి ఇంక అట్లే కదా మాట్లాడతారు. వాళ్ళు ఏం మాట్లాడినారు అన్నది నేను కెమెరా ముందు వచ్చి మాట్లాడుతున్నా, అది మీకు అప్లోడ్ చేస్తా. మీరు మంచిగా అనుకోండి, చెడుగా అనుకోండి, ఎట్లన్నా అనుకోండి, అది మీ ఇష్టము. ఫ్రెండ్స్, ఒక్క మాట చెప్తున్నాను, నా వీడియో మీకు నచ్చితే మటుకు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? మీరు లైక్ చేసి కామెంట్ చేసేది ఎంతమంది చూస్తున్నారు అనేది నాకు ఒక ధైర్యం అన్నమాట, నాకు ఒక మోటివేషను, సరేనా? యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా అలానే ఉంటుంది. ఆ వీడియో చేద్దామా, ఈ వీడియో చేద్దామా, ఏ వీడియో చేస్తే మంచిగా వైరల్ అవుతుంది, మంచిగా వ్యూస్ వస్తాయి ఏమి అన్నది ఏం కాదండి. అది మనం అనుకున్నది ప్రాసెస్ అన్నది కంప్లీట్ అయినంత వరకు కూడా ప్రశాంతత అనేది అస్సలు ఉండదు, ప్రశాంతత అనేది అస్సలు ఉండదండి. నేనైతే కనుక నాకు తెలిసి నేను చాలా కష్టపడుతున్నాను అని అనిపిస్తుంది. కాకపోతే కష్టపడినానంటే ఎవరి కోసమో కాదు కదా, మీకు మంచి మంచి వీడియోస్ ఎక్కడో ఏడు సముద్రాలకు అవతల జరిగేటివి ఇవన్నీ కూడా మీకు తెలియ తెలియచేయాలని నా ఉద్దేశము, నా ఆశ. ఇంకంతకు మించి ఏమీ లేదు.